దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మిత్రులారా, ఈరోజు మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశంలో ఉన్నటువంటి యావన్ మంది భారతీయులతో మరియు క్రైస్తవులు, ముస్లింలు, హైందవులు అందరితో కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్మ ద్వారా మీ అందరితో శాంతి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నా మిత్రులారా. శాంతి లేదు మనకి, శాంతి కావాలి, సమాధానం కావాలి, ఐక్యత కావాలి. భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆధ్యాత్మికంగా, భౌతికంగా, ఇటు రాజకీయంగా, కుటుంబంలో, సంఘంలో, సమాజంలో, వ్యాపార రంగంలో, రాజకీయ రంగంలో, అన్ని వ్యవస్థల్లో కూడా సమానత్వం కావాలి. అప్పుడు మనకి దేశంలో శాంతి భద్రతలు, ప్రజలు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. అసలు ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే మిత్రులారా, దేశవ్యాప్తంగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీ, ప్రాంతీయ పార్టీలు ఇవన్నీ కూడా కులం, మతం రిజర్వేషన్లు, ఓటు బ్యాంక్ రాజకీయాలు, ఈ విధంగా చూస్తే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇందిరాగాంధీ గారు, నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, తర్వాత మన్మోహన్ సింగ్ గారు, ఇట్లా మన దేశాన్ని మంచి మంచి మంచోళ్ళు పరిపాలించారు, చెడ్డోళ్ళు కూడా పరిపాలించారు. ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అని చెప్పడానికి నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరూ కూడా కుల రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు, వారసత్వ రాజకీయాలు, అవినీతి, భూ కబ్జాలు, భూస్వాములు, పెట్టుబడిదారులు సామ్రాజ్యవాదులు అయిపోవటం వల్ల మన భారతదేశంలో ఈరోజు కూడా ఇంకా 80 కోట్ల మంది భిక్షగాళ్ళు, అంటే పేదరికంతో బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, తినటానికి లేకుండా, ఉండటానికి లేకుండా, కట్టుకోవటానికి బట్టలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంకా మనకి భారతదేశంలో ఎన్నో లక్షల గ్రామాలు ఉన్నాయి, ఇంకా కరెంటు లేని గ్రామాలు ఉన్నాయి, అనాగరికంగా ఉండేటువంటి గ్రామాలు ఉన్నాయి, నరమాంస భక్షకులు ఉన్నటువంటి అడవి ప్రాంతాలు ఉన్నాయి. దీని అంతటికి కూడా కారణం ఏంటి? అడవులు, కొండలు, లోయలు, ఎడారులు, సెలయేర్లు, ఈ భూభాగం అంతా కూడా ప్రజలు అందరూ కూడా సమానంగా చాలా ఆనందంగా ఒక భూతల స్వర్గంగా ఉన్నటువంటి భారతదేశం ఎటువంటిదంటే, మరి చూడండి, హిమాలయ పర్వతాలు, కాశ్మీరు లోయలు, సో ఎంత అందమైనటువంటి దేశం ఇది, ఎంత సస్యశ్యామలమైన దేశం. ప్రపంచంలో 210 దేశాల్లో ఇంత విశాలమైన భూభాగం, పాడి పంటలు, ప్రపంచాన్నే పరిపాలించగలిగినంత వనరులు, ఆహారం, ధాన్యాలు సమృద్ధిగా పండేటువంటి భూతల స్వర్గం లాంటిది భారతదేశం. ఇటువంటి భారతదేశంలో ఈరోజు కూడా ఈ దేశం నాశనం అయిపోవటానికి, మోకదాళ్ళకి, కులోన్మాదానికి, మతోన్మాదానికి, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, భౌతికంగా జనాలు అనారోగ్యాలతో, బలహీనతలతో, రోగాలతో, మూఢనమ్మకాలతో, దేవుళ్ళ పేరు మీద, రాజకీయాల పేరు మీద ఈ రంగం కొట్టుకు చేస్తున్నారంటే దాని అంతటి కూడా కారణం ఈ రాజకీయ నాయకులే, ఈ రాజకీయ నాయకులే, ఈ రాజకీయ నాయకులే, ఈ పార్టీలే, ఈ ప్రాంతీయ పార్టీలే, ఈ కాంగ్రెస్ పార్టీయే, ఈ బీజేపీనే. అదే సందర్భంలో మిత్రులారా, కాంగ్రెస్ పార్టీలో కానివ్వండి, బీజేపీలో కానివ్వండి, ప్రాంతీయ పార్టీలో కూడా మంచి చెడు ఉన్నాయి. నీతిమంతులు, నిజాయితీ గల వాళ్ళు, యథార్థవంతులు, దేశభక్తులు ప్రతి పార్టీలో ఉన్నారు. ఈ 29 రాష్ట్రాల్లో 29 మంది ముఖ్యమంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా చూస్తే అవినీతి, దోచుకుంటానికి, దాచుకుంటానికి అవినీతికి పాల్పడి భూ కబ్జాలు చేసి ప్రజలకు అందాల్సినటువంటి సంపద ప్రజలకు అందకుండా బ్రిటిష్ వాళ్ళ కంటే ఘోరంగా ఇంకా చూడండి ఎటువంటి పన్నులు, ఇంటి పన్నులు, చెత్త పన్నులు, వాటర్ ట్యాక్స్లు, టోల్ గేట్లు, ఈ విధంగా జిఎస్టి బ్రిటిష్ వాళ్ళ కంటే ఘోరమైనటువంటి విధంగా పన్నులు భారం వేసి ప్రజలు బతకలేని పరిస్థితుల్లో మళ్ళీ దీనికి తోడు పథకాలు, ఉచిత పథకాలు, కంపెనీలు తీసుకురారు, ఫ్యాక్టరీలు తీసుకురారు, ప్రజలకి ఉత్పత్తి రంగాన్ని ఇవ్వరు. మొత్తం అసమర్థ పరిపాలన చైనాకి, జపాన్కి, అమెరికాకి ఆ కంపెనీలు వచ్చి మమ్మల్ని పరిపాలించండి. కరెంటు ప్రాజెక్టులు, పవర్ ప్రాజెక్టులు అన్నీ మన భారతదేశంలో ఉన్నటువంటి సంపదతో మనం బతకవచ్చు. ప్రపంచంతో సంబంధం లేకుండా, ప్రపంచంతోనే మనం సంబంధం లేకుండా మన భారతదేశంలో సంపదతో మనం ప్రశాంతంగా బతకవచ్చు. ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఇంకా రాలా, ఏదో 4 దేశాలకు ఉన్నాయి, 4 దేశాలకు ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉంది. మనకి శాంతి నోబెల్ అవార్డు గ్రహీతలు, మరి ఇజ్రాయెల్ దేశంలో యూదులు 1 కోటి మంది ఉంటారు, కోటి మంది లోపు ఉంటారు. వాళ్ళు ప్రపంచాన్ని ఈరోజు వెలిగించారు, ప్రపంచాన్ని టెక్నాలజీ తీసుకొచ్చారు. మరి ఆ ఇజ్రాయెల్ దేశం భూమధ్యలో ఉన్నటువంటి ఆ ఇజ్రాయెల్ దేశం నుంచే, అక్కడి నుంచే ఆదాము అవ్వ ఆది తల్లిదండ్రులు, అక్కడి నుంచే జనాలు పుట్టు పూర్వోత్తరాలు మొత్తం చరిత్ర అంతా కూడా, విశ్వ చరిత్ర అంతా అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఇక మతాల కాడికి వస్తే ఇక ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతలు, యేసుక్రీస్తు ఒక్కడే నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడని చెప్పి 210 దేశాలు, 120 దేశాలు యేసు ప్రభువే నిజమైన దేవుడు అని చెప్పి చరిత్రాధారాలతో సహా చెప్పుకొని ఈరోజు పురోహితులు, మాంత్రికులు, తాంత్రికులు ఎంతోమంది యేసు ఒక్కడే దేవుడు, ఇంకొక దేవుడు లేడని చెప్పి ప్రపంచం అంతా కూడా నలుమూలలకి, దీవుల్లో కూడా ప్రతి ఒక్క ఈరోజు క్రిస్మస్ చూడండి, రేపు డిసెంబర్ 25 క్రిస్మస్ ప్రపంచం అంతా చేస్తారు. ఎందుకు చింతవాది చెప్పుకొస్తానంటే, మచిలీపట్నంలో ఈ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, ఈ మత ఉగ్రవాదులు, మీరు ప్రపంచంలో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ హిందూ మతాన్ని గౌరవిస్తున్నారు, హిందువుల పేర్లు పెట్టుకుంటున్నారు, వినాయకుడి పేరు పెట్టుకుంటున్నారు, ఆంజనేయుడి పేరు పెట్టుకుంటున్నారు. మీరేంట్రా గొర్రె బిడ్డలో విదేశీ దేవుణ్ణి నమ్ముకుంటున్నారు, మత మార్పులు చేస్తున్నారని చెప్పి ఈ మచిలీపట్నంలో రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. నేను మత సామరస్యత, శాంతి, సమాధానం, ఐక్యతతో మనకు భారతదేశంలో మనకి పరిపాలించడానికి భారత రాజ్యాంగం ఉంది, మత సామరస్యత ఉంది. ఎవరి మతాన్ని వాళ్ళు, ఎవరి మత విశ్వాసాన్ని బట్టి వాళ్ళు జీవించవచ్చు. భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. ఏది నిజం ఏది అబద్ధం చెప్పే హక్కు ఉంది. ఎవరి దేవుడు ఎవరి దేవుడు కాదు అని చెప్పే హక్కు ఉంది. భారత రాజ్యాంగం అది ఇచ్చింది. విమర్శించే హక్కు ఉంది. ఇది తప్పు, ఇది నిజం కాదు, ఇది అబద్ధం అని చెప్పే హక్కు ఉంది. అటువంటి సర్వ హక్కులు కలిగినటువంటి నిజాన్ని, బైబుల్ని, యేసు ప్రభువుని మాత్రమే ఈరోజు ఈ భారతదేశంలో సువార్తను అడ్డుకుంటున్నారు. శుభవార్త, రక్షణ, మోక్ష మార్గం, యేసుక్రీస్తు గురించి ఒక్కడి గురించి చెప్పనివ్వట్ల. నమ్ముకున్న వాళ్ళు కూడా ఈరోజు చెప్పండి, మచిలీపట్నం ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులారా, విశ్వ హిందూ పరిషత్ ఉగ్రవాదులారా, కొటేషన్లో పెరియార్ రామస్వామి గారు, అంబేద్కర్ గారు, జాతీయ నాయకులు కొటేషన్లో ఫ్లెక్సీల మీద వేసుకున్నా సరే బండ బూతులు తిడుతున్నారు పాస్టర్లని, లంజా కొడకలారా, పాస్టర్ లంజా కొడకలారా అని. పెరియార్ రామస్వామి గారి మీద వేయండి, జాతీయ నాయకుల మీద వేయండి. అక్కడ మీకు సుప్రీంకోర్టుకి వెళ్ళినా, హైకోర్టుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, మత స్వేచ్ఛ ఉంది. ఎవరినెవరో విమర్శ, యేసుక్రీస్తుని రోమా సైనికుడు పుట్టాడని, మరియమ్మ వ్యభిచారని, బైబిల్ బూతు పుస్తకం అని, యెహోవా దేవుడు మోసగాడని ఇన్ని మాట్లాడచ్చు. ఎవరో అంబేద్కరిస్టులు రాముడు దేవుడు కాదు, కృష్ణుడు దేవుడు కాదు, యేసుప్రభు దేవుడు కాదని మాట్లాడితే మీరు వాళ్ళని మాట్లాడకుండా క్రైస్తవుల మీద మా మీద పడుతున్నారు, మా మీద పడి ఏడుస్తున్నారు మీరు. కొవ్వెక్కి పిచ్చ పట్టి, మీకు మత పిచ్చి పట్టి అంబేద్కరిస్టులు, నాస్తికులు, రాజకీయ నాయకులు. రేవంత్ రెడ్డి హిందూ దేవుళ్ళని విమర్శించాడు, ఎవడో ప్రొఫెసర్ ఇంకోటి ఎవడో విమర్శించాడు. మీరు వాళ్ళ మీద పడి ఆడవండి, మమ్మల్ని ఎందుకు అంటారు మీరు? రేవంత్ రెడ్డి క్రైస్తవుడా? జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడా? ఎవరు చెప్పాడరా మీకు జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడని, రేవంత్ రెడ్డి క్రైస్తవుడని చెప్పాడరా? పిచ్చి పిచ్చి వాగుడు అవుతున్నారు. ప్రశాంతంగా బతకనోట్ల. మత సామరస్యత, ఎవరి మతాన్ని వాళ్ళు, ఎవరి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చు. విమర్శించుకునే హక్కు ఉంది నీకు. నీకు విమర్శించే హక్కు ఉంటే విమర్శించుకో, నువ్వు కూడా ప్రకటించుకో, యేసు ప్రభు దేవుడు కానీ చెప్పుకో. ఇంకా చర్చిల మీద దాడి చేస్తారు, క్రైస్తవుల మీద దాడి చేస్తారు, బైబుల్ బూతు పుస్తకం అంటారు. ఇన్ని అన్నా కానీ మేము మాట్లాడకూడదు. ఎవరు మాట్లాడుతున్నారా? పాస్టర్లు ఎవరు మాట్లాడుతున్నారా? క్రైస్తవులు ఎవరు మాట్లాడుతున్నారా? ఎవడు మాట్లాడుతున్నాడు? మాట్లాడితే అంబేద్కరిస్టులు మాట్లాడుతున్నారు, నాస్తికులు మాట్లాడుతున్నారు, ఈ రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. మేము అందరం ప్రార్థన చేస్తున్నాం, అందరూ ప్రార్థన చేస్తున్నాం. దేవుడు దిగితే ఎలా ఉంటుందో, దేవుడు తీర్పు దిగితే ఎలా ఉంటుందో చూస్తారు మీరు త్వరలోనే, త్వరలోనే చూస్తారు మీరు. తెల్ల తెల్ల లేస్తే భయం భయంగా బతుకుతున్నారు. మీ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు అయితే మీ దగ్గర ఆయుధాలు ఉన్నాయి. మణిపూర్ని తగలబెట్టేశారు, ఛత్తీస్గఢ్ని తగలబెట్టేశారు, నార్త్ ఇండియాని తగలబెడుతున్నారు, మళ్ళీ సౌత్ ఇండియా చేరారు మీరు. ఈ మచిలీపట్నంలో చేరారు. రోజు రోజుకి రెచ్చిపోతున్నారు మీరు, పిచ్చ పట్టేసింది మీకు.
నేను ఏ కులానికి కానీ, ఏ మతానికి కానీ, ఏ పార్టీకి కానీ అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. జగన్మోహన్ రెడ్డి గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా ఎవరికైనా ఎన్ని సీట్లు ఇవ్వాలి అన్ని సీట్లు ఇస్తాం. దళితులారా, మీరు అందరూ కూడా ఓటు బ్యాంక్గా మారి మిమ్మల్ని కులం పేరుతో తిట్టేవాడికి పార్టీలు ఎందుకు ఉన్నారా? మీరు కొవ్వు పట్టి కాదు, పిచ్చ పట్టిందా మీకు? టీడీపీలో ఉన్నవాళ్ళు, వైసీపీలో ఉన్నవాళ్ళు, జనసేనలో ఉన్నవాళ్ళు మొత్తం కూడా ఆ పార్టీలు రాజీనామాలు చేసి మీరు రిపబ్లికన్ పార్టీలోకి వెళ్ళండి. మీ ఓట్లు మీరు వేసుకుని 29 నియోజకవర్గాల్లో 29 ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు అసెంబ్లీలో అడుగుపెట్టి మెడ మీద కత్తి పెట్టి మాట్లాడండి. ఏంటంటే పిచ్చాను పడింది. రాజ్యాంగం ఉంది ఇక్కడ, రాజ్యాంగం ఉంది, హక్కు ఉంది, ఆయుధం, ఓటు హక్కు ఆయుధం. 29 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎస్సీలు, 4 ఎంపీలు ఉన్నారు. పార్లమెంట్లో మాట్లాడలేరు, అసెంబ్లీలో మాట్లాడలేరు. కాబట్టి మచిలీపట్నంలో ఉన్నటువంటి బందరు బంధువులారా, YSR Congress party, Telugu Desam party, TDP, మీకు నేను ఒక రాజకీయ విశ్లేషకుడిగా, సంఘ సంస్కర్తగా, సామాజిక ఉద్యమకారుడిగా మీకు తెలియజేసిన ప్రజలు ప్రశాంతంగా బతకని ఉండే కులం పేరుతో, మతం పేరుతో జనాల్లో అశాంతిని, శాంతి భద్రత భంగం కలిగిస్తూ రాజకీయ నాయకులు మీరే ఆ మోడీ, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ మీరందరూ కూడా క్రైస్తవుల్ని, ముస్లింలు, హైందువుల్ని విభజించి పరిపాలిస్తున్నటువంటి బ్రిటిష్ వాళ్ళ కంటే భయంకరమైనటువంటి దుర్మార్గులు మీరు. ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా మేము తెల్లదొరల చేతుల నుంచి పోయిందంటే నల్లదొరల చేతిలోకి వచ్చి మీరు మమ్మల్ని బాధిస్తున్నారు, మమ్మల్ని హింసిస్తున్నారు, మమ్మల్ని బానిసలకు చూస్తున్నారు. భారతదేశంలో క్రైస్తవుల్ని బానిసలకు చూస్తున్నారు, హైందువులు బానిసలు చూస్తున్నారు, ముస్లింలు బానిసలకు చూస్తున్నారు. ఈ దేశం మొత్తం కూడా రాజకీయ నాయకులు మీకు మీ చేతిలో బలైపోయింది. వేల కోట్ల రూపాయలు హవాలా డబ్బు 32 దేశాల్లో మీరు దేశాల్లో డబ్బులు దాచుకుని వచ్చారు. ఇక్కడ జనాలకి ఉద్యోగాలు లేవు, జీవనోపాధి లేదు, ఇళ్ళు లేవు, ఆరోగ్యం లేదు, ఆహారం లేదు, వైద్యం లేదు, విద్య లేదు. మొత్తం అదానీకి, అంబానీకి, కార్పొరేట్ సంస్థలకి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీరు కాలేజీలు, మీరే షాపింగ్ మాల్స్, మీరే థియేటర్స్, మీరే భూములు మొత్తం.
మీకు సాగినంతకాలం సాగుద్ది, ఎంతో కాలం సాగదు. రేపు జమిలీ ఎలక్షన్ జరుగుద్ది, ఈవీఎంలు ఉన్నాయి, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను సీఎం చేస్తానంటాడు, కాసేపు చంద్రబాబు నిన్ను సీఎం చేస్తానంటాడు, కాసేపు పవన్ కళ్యాణ్ నిన్నే సీఎం చేస్తానంటాడు. వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళనే చేస్తాడు, ముగ్గురు చేయడుగా చేస్తాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు, టీడీపీ, జనసేన ఉన్నవాళ్ళు అందరూ కూడా వీళ్ళందరూ కూడా మళ్ళీ బీజేపీలోకి వెళ్ళిపోతారు. ఆంధ్ర, తెలంగాణ రెండు బీజేపీ రాష్ట్రాలు అయిపోతాయి. మీరు మమ్మల్ని అందరూ కూడా బీజేపీ పార్టీలో జాయిన్ చేయడానికే మీరు సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మమ్మల్ని బీజేపీలో జాయిన్ చేయడం ఎందుకు? అక్కడ పార్లమెంట్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చారు. ఎన్నికల కమిషన్ని అక్రమంగా నియమించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రమేయం లేకుండా నియమించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తీసేసేశారు. ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు న్యాయమూర్తికి కలిపి ఎన్నికల కమిషన్ ఎన్నుకోవాలి. ఈ విధంగా ఎన్నో నల్ల చట్టాలు తీసుకొచ్చారు. ప్రజా వ్యతిరేకమైనటువంటి బిల్లులు పెట్టారు. ప్రతి బిల్లులు కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు బిల్లులు కోర్టులు వేసేసారు. కాబట్టి మచిలీపట్నంలో ఉన్నటువంటి బందరు బంధువులారా, అన్ని పార్టీలు ఉండే చెప్పేది ఏంటంటే, నేను ఏ పార్టీ కాదు, నేను మూడవ కూటమి పార్టీ. మూడవ కూటమిలో ప్రజాశాంతి పార్టీ, ఇండియా ప్రజాబంధు పార్టీ, ఇంకా కొన్ని ఉద్యమ పార్టీలు ఉన్నాయి. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, జై భీమ్ భారత్ పార్టీ ఇలా ఉన్నాయి. ఈ దళితులు, దళిత నాయకులు, అంబేద్కరిస్టులు, ఎస్సీ సామాజిక వర్గం వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చేస్తారు మీరు అనుకుంటున్నారేమో, చూస్తూ ఉండండి. 2029 లోపు వీళ్ళందరూ ఒక వేదిక మీద రాకపోతే చూస్తూ ఉండండి. మీరు రోజు రోజు రెచ్చిపోయి హైందువులకి, క్రైస్తవులకి, ముస్లింలకి గొడవలు పెడుతున్నారు. ముస్లింలు జనాభా పెరిగితే ఏమైందిరా, మీకు పిచ్చ పట్టిందా? జనాభా ఎక్కువ ఉంటారు, నీకు వచ్చే నష్టం ఏంటి? పార్లమెంట్లో బిల్లు పెట్టండి, కుటుంబ నియంత్రణ పెట్టండి, ఇంటికి ఒకళ్ళని పెట్టండి, లేదంటే కార్డు తీసేస్తామని పెట్టండి. అవి ఏడవలేరు. మీ కులం పేరుతో, మతం పేరుతో రాజకీయాలు చేస్తారు. మీరు జనాభా చూసుకుని రెచ్చిపోతున్నారు. మీరు జై జై శ్రీరామ్ నినాదంతో హైందవ శంఖారావం, సనాతన ధర్మం పేరు మీద జనాలందరూ రోడ్ల మీద తీసుకొచ్చి మీ జనాభా చూపించుకుంటే ఆ ముస్లింలు వచ్చి వాళ్ళ జనాభా వాళ్ళు చూపించుకుంటారు, క్రైస్తవులు వచ్చి వీళ్ళ జనాభా వీళ్ళు చూపించుకుంటారు. ఏం చేద్దామని మీ ముగ్గురు ఈ గ్రూపులు పెట్టుకొని ఏ పండుగ చేస్తే జనాలందరూ రోడ్ల మీదకి రావాలా జనాలు చూపించుకుంటాకి? క్రిస్మస్ సెలబ్రేషన్ పెడుతున్నారు మచిలీపట్నంలో. ఎందుకు పెడుతున్నారు మీరు? కొవ్వు ఎక్కువై, కొవ్వు పట్టి బాగా బలిసా తిన్నదరక్క పెడుతున్నారు మీరు క్రిస్మస్ సెలబ్రేషన్. ఎందుకు పెడుతున్నారు?
ఎందుకు పిలుస్తున్నారు ఈ రాజకీయ నాయకులు మీరు? బైబిల్ ఎక్కడ ఉంది? యేసు ప్రభు నమ్మనోడు పిలుస్తావా పాస్టర్ నువ్వు? యేసు ప్రభు నమ్మడు, వాళ్ళని పిలుస్తావా నువ్వు? పాస్టర్లారా, మచిలీపట్నం పాస్టర్లారా, మీకు దేవుని ఉగ్రత వచ్చేస్తుంది చెప్తున్నా. దేవుని ఉగ్రత వచ్చేస్తుంది మీకు. మీరు క్రిస్మస్ సెలబ్రేషన్ చేయడానికి వీల్లేదు. మీ చర్చిలో చేసుకోండి. ఏంటి పాస్టర్లు ఎందుకు పిలుస్తున్నారు? తెలుగుదేశం పార్టీ, జనసేన, వైసీపీ వాళ్ళు ఎందుకు పిలుస్తున్నారు? బీజేపీ వాళ్ళు మీరు? బైబిల్ ఎక్కడ ఉంది? క్రిస్మస్ సెలబ్రేషన్ చేయడానికి వీల్లేదు. మీరు చర్చిలో చేసుకోండి. ఎక్కడ ఉంది ఐక్య క్రిస్మస్? ఎక్కడ ఉంది మీకు ఐక్యత? సిఎస్ఐ వేరు, రోమన్ క్యాథలిక్ వేరు, పెంతుకోస్ వేరు, రారు. ఎవరు వస్తారు మీకు? అసోసియేషన్లు పెట్టుకున్నారు, 5 అసోసియేషన్లు ఉన్నాయి. మీరు పిలిస్తే ఎంతమంది వస్తారు చెప్పండి? కాబట్టి మీరు ఈ దేశాన్ని మేము పరిపాలించని చెప్పాలనుకుంటున్నారు. మాలలో మాదిగలు, చౌదరి, కమ్మ, రెడ్డి, ఎలా మేము పరిపాలించాం, నాయుళ్ళు ఈ దేశాన్ని పరిపాలించాం.